శ్రోతలందరికీ నా నమస్కారం. కథా ప్రయాణంలోని పాటల పల్లకి శీర్షికకు స్వాగతం. ఈ పాటల పల్లకి శీర్షికలో పాత చిత్రాల్లోని పాటలు, మాటలు, సాహిత్యం, అపూర్వ సంఘటనలు, చిత్ర కలయికలు, సంగీతం ఒకటేమిటి అన్ని విషయాల గురించి తెలుసుకుంటున్నాము. ఆరంభించిన కొలది కాలంలోనే ఈ శీర్షిక ప్రజామోదాన్ని పొందింది. దీనికి మీరిచ్చిన ప్రోత్సాహం, సలహాలు, సూచనలే కారణం. దానికి మా కృతజ్ఞతలు. మంచి విలువలున్న సినీ సాహిత్యాన్ని మన శ్రోతలు ప్రోత్సహించడం మాకు కొండంత బలాన్ని ఇచ్చింది. ఇక ఈ వారం పాట విషయానికొస్తే ఈ పాట మంచి మనసులు సినిమాలోనిది. అన్నీ మంచి మంచి పాటలే ఉన్నాయి. ఈ సినిమా 1962లో రిలీజ్ అయింది. ఇప్పటిదాకా మా దృష్టిలో పడలేదే అనే చింత మదిలో తొలుస్తున్నా ఇప్పటికైనా మీ ముందుకు తీసుకొస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. మంచి మనసులు చిత్రానికి తమిళంలో రూపొందిన కుముదం సినిమా ఆధారం. అందులోనూ షావుకారు జానకి, ఎస్వి రంగారావు నటించారు. తెలుగులోనూ వారి పాత్రలు వారే ధరించారు. ఈ చిత్రానికి కథ కెఎస్ గోపాలకృష్ణన్, మాటలు ఆచార్య ఆత్రేయ రాశారు. ఈ సినిమాకు ఆచార్య ఆత్రేయ, శ్రీశ్రీ, దాశరథి, ఆరుద్ర, కొసరాజు పాటలు పలికించారు. మహాదేవన్ స్వరకల్పనలో ఈ సినిమా మ్యూజికల్ హిట్గా నిలిచింది. ఇందులోని ఏమండోయ్ శ్రీవారు, నన్ను వదిలి నీవు పోలేవులే, మామ మామ మామ, ఓహో ఓహో పావురమా, త్యాగమదియేనా, ఎంత టక్కరివాడు పాటలు ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఇప్పుడు ప్రస్తుతం మనం చర్చించుకోబోయే పాట శిలలపై శిల్పాలు చెక్కినారు అనే అపురూప గీతం. ఈ పాటలో ముందుగా అహో ఆంధ్రభోజ అంటూ సాకి మొదలవుతుంది. అప్పుడు దర్శకులు ఆదుర్తి సుబ్బారావు నేర్పుగా తెనాలి రామకృష్ణలోని శ్రీకృష్ణదేవరాయలుగా నటించిన ఎన్టీఆర్ను చూపించడం, అందులోనే తెనాలి రామకృష్ణగా నటించిన ఏఎన్ఆర్ను పాటలో తగిన విధంగా చూపించడం చూపర్లను ఆకట్టుకుంటుంది. ఈ పాట ప్రారంభంలోనే ఎన్టీఆర్ తెరపై కనిపించగానే ఆ రోజుల్లో థియేటర్లు ఈలలతో దద్దరిల్లిపోయేవి. ఆ తర్వాత మామ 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 పాట జనంతో చిందులు వేయించింది. సి సుందరం నిర్మించిన మంచి మనసుల చిత్రం ఘన విజయం సాధించింది. 15 పైగా కేంద్రాలలో శతదినోత్సవం చేసుకుంది. రజతోత్సవం జరుపుకుంది. 1962వ సంవత్సరం బ్లాక్ బస్టర్స్లో ఒకటిగా నిలిచింది. రిపీట్ రన్స్లోనూ మంచి మనసులు విశేషాదరణ చూరగొంది. సినీ నటుడు అక్కినేని నాగేశ్వరరావు నట జీవితంలో మరపురాని చిత్రాలెన్నో. వాటిలో 1962 ఏప్రిల్ 11న విడుదలైన ఈ మంచి మనసులు మరపురానిది. అంతకుముందు తమ అన్నపూర్ణ పిక్చర్స్ పతాకంపై నిర్మితమైన చిత్రాలలో అక్కినేని ఆదుర్తి సుబ్బారావు కాంబినేషన్ విజయ దుందుబి మోగించింది. ఆ తర్వాత బాబు మూవీస్లోనూ ఏఎన్ఆర్ ఆదుర్తి విజయటంకా మోగించడానికి నాంది పలికిన చిత్రం మంచి.
సావిత్రి, షావుకారు జానకి నాయికలుగా నటించిన ఈ చిత్రం ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకుంది. మంచి మనసులు చిత్రంతోనే కెవి మహాదేవన్ తెలుగువారి మదిలో మామగా చోటు సంపాదించారు. ఈ చిత్రకథ ఏమిటంటే, కమ్మరి రంగయ్య కష్టపడి తమ్ముడు వేణును చదివిస్తూ ఉంటాడు. అన్నకు భారం కాకూడదని ప్లీడర్ ఆనందరావు ఇంట్లో ఓ గదిలో ఉంటాడు వేణు. ఆనందరావు కూతురు శాంతి వేణుని ప్రేమిస్తుంది. ఆనందరావు కూడా సంతోషంగా వారి పెళ్లికి అంగీకరిస్తాడు. అయితే రంగయ్య కన్నుమూయడంతో ఆయన కూతురు జయ బాధ్యత వేణు తీసుకుంటాడు. జయ కుమార్ అనేవాణ్ణి ప్రేమిస్తుంది. వాడు ఆమెను లొంగదీసుకుంటాడు. ఈ విషయం తెలిసి వేణు మందలిస్తాడు. కుమార్నే పెళ్లాడతానంటుంది జయ. అందుకు కుమార్ కన్నవారు తమ గుడ్డి కూతురు రాధను వేణు పెళ్లాడితేనే జయ వివాహం జరుగుతుందనే నిబంధన పెడతారు. శాంతికి ఈ విషయం తెలిసి వేణును జయ కోసం రాధనే పెళ్లాడమంటుంది. జయ పెళ్లి కోసం కుమారి చెల్లెలు రాధను వేణు పెళ్లాడతాడు. శాంతిని మర్చిపోలేని వేణు భార్యకు దగ్గర కాలేడు. ఆ విషయం తెలిసి శాంతి భార్యను అనురాగంతో చూసుకోమంటుంది. భార్యను తీసుకుని వేణు హంపీకి వెళ్తాడు. కుమార్కు పెళ్లికి ముందే మరో అమ్మాయితో సంబంధం ఉంటుంది. కుమార్కు పెళ్ళైన సంగతి తెలిసి ఆమె నిలదీస్తుంది. ఆమె పీడ వదిలించుకోవడానికి కుమార్ ఆమెను హంపీకి తీసుకెళ్లి చంపేస్తాడు. ఆమెను చంపి పారిపోతున్న కుమార్ తన చెల్లెలి చేయినే చూసుకోకుండా తొక్కుతాడు. కుమార్ చేసిన దారుణాన్ని చూసిన వేణు అన్న కూతురు జయకాపురం కోసం ఆ నేరాన్ని తనపై వేసుకుంటాడు. కానీ వేణు అమాయకుడని రాధ విలపిస్తుంది. డిఫెన్స్ లాయర్గా శాంతి కేసు వాదిస్తుంది. హంతకుడు తన చేయి తొక్కాడని, అతన్ని తాను స్పర్శతో గుర్తుపట్టగలనని రాధ చెబుతుంది. అనుమానిస్తులందరినీ హాజరుపరుస్తారు. కుమార్ తన చేయి తొక్కగానే అతనే దోషి అని రాధ పట్టేస్తుంది. దాంతో కుమార్ని అరెస్టు చేసి కోర్టు బోను ఎక్కిస్తారు. అదే సమయంలో జయ తన భర్త దాచిపెట్టిన కత్తిని కోర్టు ముందు హాజరుపరుస్తుంది. మంచిని గెలిపించడానికి మంచి మనసులు ఉన్నవారు పాటుపడ్డారు. వారున్న లోకంలో తాను ఉండటానికి అనర్హుణ్ణని కుమారే ఆ నేరం అంగీకరిస్తాడు. రాధకు కొడుకు పుడతాడు. అదే సమయంలోనే వేణు నిర్దోషి అని రుజువవుతుంది. కుమార్ను జయ క్షమించమని కోరుతుంది. తనలాంటి వారిలో మార్పు రావడానికి సరైన పని చేశామని కుమార్ జైలుకు వెళ్తాడు. రాధకు వేణును అప్పగించి ఇది జయ చేసిన త్యాగం వల్లే సాధ్యమైందని చెప్తుంది శాంతి. తన కన్నవారితో కలిసి శాంతి వెళుతూ ఉండగా కథ ముగుస్తుంది. విన్నారుగా ఈ మంచి మనసులు సినిమా కథను. ఇందులోని శిలలపై శిల్పాలు చెక్కినారు అనే అపురూపమైన గీతం వెనుక ఉన్న నేపథ్య విశేషాలను. వచ్చే వారం ఇటువంటిదే మరో ముచ్చటైన చిత్రం యొక్క విశేషాలతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. నమస్కారం.